బిస్మిల్లా, అల్హమ్దులిల్లాహ్, వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. కితాబు తౌహీద్. ప్రళయ దినాన అల్లాహు తాలా మనతో ప్రశ్నించేటువంటి మొట్టమొదటి ప్రశ్న అల్లాహ్ యొక్క తౌహీద్ గురించి. మన జీవితంలో మనం ఆరాధనలు కేవలం అల్లాహ్ కొరకే మాత్రము, అల్లాహ్ కొరకు మాత్రమే ప్రత్యేకించి చేశామా లేదా అన్న విషయం. దీని వివరణ మీరు చూసుకోవాలనుకుంటే సూరతుల్ కసస్ ఆయత్ నంబర్ అరవై రెండు, డెబ్బై నాలుగు ఆయతులు చూడవచ్చును. అయితే మనం మన జీవితంలో తౌహీద్పై స్థిరంగా ఉండి అన్ని రకాల షిర్క్ దరిదాపులకు దూరంగా ఉండడానికి ఈ పుస్తకం చదువుతున్నాము. ఈ పుస్తకంలోని పదకొండవ అధ్యాయం బాబున్ లా యుద్బహు లిల్లాహి బిమకానిన్ యుద్బహు ఫీహి లిగైరిల్లాహ్, అల్లాహ్ ఇతరుల కొరకు దిబహ్ చేయబడే చోట అల్లాహ్ కొరకు దిబహ్ చేయరాదు. విషయం అర్థమవుతుంది కదా, చాలా స్పష్టంగా ఉంది. ఎక్కడైతే అల్లాహ్ ఏతరుల కొరకు జిబహ్ చేయడం జరుగుతుందో, ఎక్కడైతే అల్లాహ్ ఇతరుల కొరకు దిబాహ్ చేయడం జరుగుతుందో అక్కడ అల్లాహ్ కొరకు దిబాహ్ చేయడం కూడా యోగ్యం కాదు. మీకు ఈ విషయం అర్థమైంది అనుకుంటున్నాను టాపిక్, కానీ నేను మరింత కొంచెం వివరణ ఇస్తున్నాను, కొంచెం శ్రద్ధ వహించండి. సర్వసామాన్యంగా మనం మన ప్రాంతాల్లో చూస్తున్నాము, దర్గాలు, మజార్లు, అవే కాకుండా కొన్ని పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి లేదా పీఠాలు ఉంటాయి. చబూత్రా అని కొందరు అంటారు, గద్దెలు కట్టి ఉంటాయి. ప్రజలు అక్కడికి వచ్చి ఎన్నో రకాల విషయాలను అర్పిస్తూ ఉంటారు, మొక్కుకుంటూ ఉంటారు. కొందరు అక్కడ కొన్ని రకాల కొందరు అక్కడికి వచ్చి మేకలు కోస్తారు, కోళ్లను కోస్తారు. కొందరు స్త్రీలు తమ యొక్క సారీలు, చున్నీలు, చేతుల్లో వేసుకున్నటువంటి గాజులు, మరికొందరు మరికొన్ని వస్తువులు తెచ్చి అక్కడ పెడుతూ ఉంటారు. ఇవన్నీ ఏదైతే అక్కడ అల్లా ఏతరుల ఆ స్థానాల్లో ఏ విషయాలైతే జరుగుతున్నాయో ఏ విషయాలైతే జరుగుతున్నాయో ఒక్క సెకండ్ ప్లీజ్.
అక్కడ వారు ఏదైతే సమర్పించుకుంటున్నారో, అల్లా ఏతరుల కొరకు అర్పిస్తున్నారో, మొక్కుకుంటున్నారో, మరియు అక్కడ జంతువులను బలి చేస్తున్నారో, ఒక ముస్లిం తౌహీద్ పై ఉన్న వ్యక్తి వచ్చి నేను అల్లాహ్ కొరకే ఒక కోడిని ఇక్కడ జిబా చేస్తాను అని అంటే అది యోగ్యం అవుతుందా? త్వరగా చెప్పండి, ఎస్ are no. త్వరగా చెప్పండి, ఎస్ are no.
No.
కాదు, ఇది షిర్క్ అవుతుంది, ఇది షిర్క్ అవుతుంది వాస్తవం.
No.
మైక్ ఆఫ్ చేసుకోండి మీరు. బారకల్లాహు ఫీకుం. అయితే ఎక్కడైతే అల్లాహ్ ఏతరుల కొరకు దిబాహ్ చేయడం జరుగుతుందో అక్కడ అల్లాహ్ కొరకు కూడా జిబాహ్ చేయడం యోగ్యం లేదు అన్న విషయాన్ని ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇమాం ముహమ్మద్ అబ్దుల్ వహాబ్ రహిమహుల్లాహ్ ఈ అధ్యాయం పదకొండులో ఒక ఆయత్లోని కొంత భాగం పేర్కొన్నారు. లా తకుం ఫీహి అబదా, నువ్వు ఎన్నడూ అందులో నిలబడకు. అల్లాహు తాలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చెబుతున్నాడు, ఓ ప్రవక్త, నువ్వు ఎన్నటికీ అందులో నిలబడకు. ఈ అందులో అంటే ఏమిటి? విషయం ఏమిటంటే, ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా వచ్చిన తర్వాత మదీనాలో మస్జిదే కుబా ముందు నిర్మించారు. మళ్ళీ అక్కడి నుండి మదీనాలో చేరుకున్న తర్వాత మస్జిదే కుబా నిర్మించారు. అప్పటికి మక్కా విశ్వాసులు, చుట్టుపక్కల అన్న ఉన్న విశ్వాసులు శత్రువులుగా మెదులుతున్నారు. కానీ ఇటు మదీనాలో వచ్చిన తర్వాత యూదులు కూడా ఒకవైపున శత్రువులైపోయారు. మరియు ముస్లింల ముస్లింలకు వ్యతిరేకంగా మరో వర్గం తయారైంది, వంచకులు, కపట విశ్వాసులు, మునాఫికులు. ఈ మునాఫికులు ఏం చేశారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు వ్యతిరేకంగా, విశ్వాసులకు, ముస్లింలకు వ్యతిరేకంగా పన్నాగాలు పన్నడానికి వారి యొక్క రహస్య వంతనాలు మరియు అన్ని ప్లానింగ్లు చేసుకోవడానికి ఒక స్థావరం ఉండాలి అని. ఎందుకంటే ఈ మునాఫికులు అంటే ఎవరో తెలుసు కదా, బాహ్యంగా కేవలం పై పైగా తమకు తాము ముస్లింలుగా ప్రకటించి వారు ఆంతర్యంలో మనస్సు పరంగా మొత్తం అవిశ్వాసులకు తోడుగా ఉండి ఈ వంచపుతనం, కపట విశ్వాసం, మునాఫకత్ పాటించినందువల్ల వారు ముస్లింలకు వ్యతిరేకంగా మస్జిద్ దిరార్ అని పేరు వచ్చింది ఖురాన్లో, ఒక మస్జిద్ నిర్మించుకున్నారు. కానీ ఆ మస్జిద్ యొక్క నిర్మాణ ఉద్దేశం అల్లా యొక్క ఇబాదత్ కాదు, ముస్లింలకు వ్యతిరేకంగా ఒక స్థలం వారికి ఉండాలి, అక్కడ కూర్చుండి వారు అన్ని రకాల ప్లాన్లు చేయాలి అని. అయితే అల్లాహు తఆలా దానిని దాని గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చెప్తున్నారు, మీరు ఓ ప్రవక్త అందులోకి వెళ్ళకూడదు, అక్కడికి వెళ్ళి నమాజు చేయకూడదు. ఎందుకంటే కపట విశ్వాసులు దాన్ని తయారు చేసి వచ్చి ప్రవక్తతో కోరారు, మీరు రండి, అక్కడ మీరు నమాజ్ చేశారంటే మేము కూడా మీ తర్వాత అక్కడ నమాజ్ చేసుకుంటాము అని. కానీ అల్లాహ్ తఆలా ఈ ఆయతులు అవతరింపజేశాడు. అయితే ఇక్కడ ఉద్దేశం ఏమిటి? ఎక్కడైతే అల్లాహ్ ఆరాధన ఉద్దేశం లేకుండా వారు ఒక మస్జిద్ అన్న పేరు అబద్ధంగా చెప్పుకొని నిర్మించుకొని ఉన్నారో అలాంటి చోట మీరు నమాజు చేయడానికి వెళ్ళకండి అని అల్లాహ్ తాలా ఎప్పుడైతే ప్రవక్తకు ఆదేశించాడో దీని ద్వారా తెలుస్తుంది, ఎక్కడైతే అల్లాహ్ ఏతరుల కొరకు జిబా చేయడం జరుగుతుందో అక్కడ అల్లాహ్ పేరుతో అల్లాహ్ కొరకు జిబా చేయడం కూడా సరి అయినది కాదు. దీనికి ఆధారం ఒక హదీతు కూడా ఉంది, చాలా శ్రద్ధగా వినండి. ఒక చిన్న కథ రూపంలో ఈ విషయం ఉన్నదనుకోండి. మరియు ఇందులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఏదైతే ప్రశ్నిస్తున్నారో ఆ విషయం కూడా మీరు శ్రద్ధ వహించండి. సాబిత్ బిన్ దహాక్ రదియల్లాహు తఆలా ఉల్లేఖనం ప్రకారం బువానా అనే స్థలంలో ఒక వ్యక్తి ఒంటె జిబాహ్ చేయాలని మొక్కుకున్నాడు. గమనిస్తున్నారా? ఇక్కడ బువానా అనే స్థలంలో, బువానా అది స్థలం పేరు, ఈ స్థలంలో ఒక వ్యక్తి ఒంటె దిబాహ్ చేయాలని మొక్కుకున్నాడు. వచ్చి దాని గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ప్రశ్నించగా ప్రవక్త ఏమడుగుతున్నారో గమనించండి. అక్కడ జాహిలియత్ కాలంలోని అంటే అజ్ఞాన కాలంలోని విగ్రహాల్లో ఏదైనా విగ్రహం ఉందా? ఇంకా దాని పూజ జరుగుతూ ఉండేదా? దాని పూజ జరుగుతూ ఉండేదా? ఆ సహాబీ లేదు అని సమాధానం పలికాడు. అయితే మళ్ళీ ప్రవక్త అడిగారు, వారి పండుగల్లో ఉర్స్ జాతరల్లో ఏదైనా పండుగ ఉర్స్ జాతర అక్కడ జరుగుతూ ఉండేదా? అక్కడ జరుగుతూ ఉండేదా?
అలా ఏమీ లేదు అని ఆ సహాబీ సమాధానం పలికాడు. గమనించారు కదా ఇక్కడి వరకు హదీస్. బువానా అనే ప్రాంతంలో నేను ఒంటె జిబా చేయాలని మొక్కుకున్నాను అని ఒక వ్యక్తి వచ్చి ప్రవక్తతో అడిగినప్పుడు ప్రవక్త ఏం చెప్పారు? అడిగారు, అక్కడ జాహిలియత్ అజ్ఞాన కాలంలోని విగ్రహాల్లో ఏదైనా విగ్రహం ఉండిందా? దాని యొక్క పూజ జరుగుతూ ఉండేదా? అతడన్నాడు, లేదు. అక్కడ ఏదైనా వారి పండుగల్లో ఏదైనా పండుగ ఉర్స్ జాతర అని అంటాము కదా ఈ రోజుల్లో, అలాంటిది ఏదైనా జరిగేదా? ఆ సహాబీ అన్నారు, లేదు అని. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, నీ మొక్కుబడిని పూర్తి చెయ్యి, నీ మొక్కుబడిని పూర్తి చెయ్యి. ఆ తర్వాత ఒక నియమం తెలియజేశారు, అల్లా అవిధేయతకు గురి చేసే మొక్కుబడిని పూర్తి చెయ్యరాదు. ఇదొక నియమం. ఏ మొక్కుబడిలోనైతే అల్లా యొక్క అవిధేయత ఉంటుందో దాన్ని పూర్తి చెయ్యరాదు. అలాగే మానవుడు తన శక్తికి మించిన దాన్ని మొక్కుకుంటే అది కూడా పూర్తి చెయ్యరాదు. ఇప్పుడు ఈ రెండు నియమాలు ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. ఒకటేమిటి? అల్లా అవిధేయతకు గురి చేసే మొక్కుబడిని పూర్తి చేయరాదు. ఏ మొక్కుబడి అల్లా యొక్క అవిధేయత కొరకు ఉంటుందో, అందులో పాపం ఉంటుందో దాన్ని ముమ్మాటికి పూర్తి చేయకూడదు. అలాగే మనిషి తన శక్తిలో లేని ఏదైనా విషయం తన శక్తిలో దాన్ని నెరవేర్చడానికి అలాంటిది కూడా ఏది అతడు పూర్తి చెయ్యరాదు. ఈ విధంగా ఈ హదీసు ద్వారా మనకు తెలిసిందేమిటి? ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమడిగారు? అక్కడ జాహిలియత్ కాలంలోని విగ్రహాల్లో ఏదైనా విగ్రహం ఉందా? దాని పూజ జరుగుతూ ఉండేదా? మరుది రెండో ప్రశ్న, వారి పండుగల్లో ఉర్స్ జాతరలలో ఏదైనా పండుగ ఉర్స్ జాతర అక్కడ జరుగుతూ ఉండేదా? ఇవి రెండు విషయాలు. దీని ద్వారా ఈ హదీసు ద్వారా కూడా మనకేం తెలిసింది? ఎక్కడైతే అల్లా ఇతరుల కొరకు జిబహ్ చేయడం జరుగుతుందో అక్కడ మనం అల్లా కొరకు జిబహ్ చెయ్యరాదు. ఎక్కడైతే అల్లా ఇతరుల కొరకు జిబహ్ చేయడం జరుగుతుందో అక్కడ మనం అల్లాహ్ కొరకు కూడా జిబహ్ చెయ్యరాదు. ఈ ఆయత్ మరియు హదీస్ ఈ రెండిటి ద్వారా కొన్ని విషయాలు ఏవైతే బోధపడుతున్నాయో వాటిని ప్రస్తావించారు.
మొదటి విషయం, ఇందులోని ఆయత్ అంటే సూర్య తౌబా ఆయత్ నంబర్ నూట ఎనిమిది యొక్క వ్యాఖ్యానం మనం తెలుసుకున్నాం కదా. మునాఫికీన్లు ఏదైతే మస్జిద్ కట్టి అక్కడ ప్రవక్తకు రమ్మని చెప్పారో, అల్లాహ్ ప్రవక్తకు చెప్తున్నారు అక్కడికి మీరు వెళ్ళకూడదు, అక్కడ నమాజ్ చేయకూడదు, అందులో నిలబడకూడదు అని. రెండవది, అల్లాహ్ విధేయత మరియు అలాగే అవిధేయత కొన్ని సందర్భాల్లో భూమిపై కూడా తన ప్రభావాన్ని చూపుతుంది. ఇది ఇక్కడ కొంచెం గమనించాల్సిన విషయం. అల్లాహ్ విధేయత మరియు అలాగే అవిధేయత కొన్ని సందర్భాల్లో భూమిపై కూడా తన ప్రభావాన్ని చూపుతుంది. అందుకే షిర్క్ జరిగే చోట జిబా చేయడం నివారించబడినది. ఇక్కడ ప్రభావం చూపుతుంది అంటే ఏంటి? ఎక్కడైతే షిర్క్ జరుగుతుందో అక్కడికి వెళ్ళి మనం ఏదైనా తౌహీద్ పని, పుణ్యకార్యం చేయాలి అనుకోవడం ఇది సరి అయిన విషయం కాదు. ఇది సరి అయిన విషయం కాదు. ఎందుకంటే ప్రత్యేకంగా ఈ జంతుబలి విషయం మీరు గమనించండి. జంతుబలి ఎలా ఉంటుంది? ముష్రికులు వచ్చి అక్కడ జిబా చేస్తున్నారు. ఇప్పుడు ఒక తౌహీద్ వ్యక్తి కూడా అక్కడికి వెళ్ళి అల్లా కొరకు జిబా చేస్తే చూసే వారికి ఏం కనబడుతుంది? షిర్క్ జరిగే చోట ఈ వ్యక్తి జిబా చేస్తే షిర్క్ చేస్తున్నాడని తెలుస్తుంది. అందుకొరకు ఇలాంటి పోలిక, ఇలాంటి ముషాబహత్ నుండి ఆపడం జరిగింది. మూడో విషయం ఇక్కడ మనకు తెలుస్తున్నది, కఠినంగా ఉన్న సమస్యను సులభంగా అర్థమయ్యే సమస్య ద్వారా విడమరచి చెప్పాలి. కఠినంగా ఉన్న సమస్యను సులభంగా అర్థమయ్యే సమస్య ద్వారా విడమర్చి చెప్పాలి. ఈ విధంగా ఏ చిక్కు లేకుండా అది స్పష్టమవుతుంది. మీరు అక్కడ జిబా చేయకండి అని ప్రవక్త చెప్పానా? చెప్పవచ్చు. ప్రవక్త చెప్పారు గనక మనం ఆగిపోవాలి. కానీ ప్రవక్త ఏం చేశారు? అక్కడ ప్రశ్నలు రెండు అడిగారు. ఆ రెండు ప్రశ్నల ద్వారా ఇది షిర్క్ వైపునకు దారి తీస్తుంది అన్నట్లుగా అర్థమయ్యే రీతిలో విడమర్చి చెప్పారు కదా.
నాలుగో విషయం తెలుస్తున్నది, అవసర సందర్భంలో ఫత్వా ఇచ్చువారు వివరాన్ని కోరవచ్చు. ప్రవక్త వద్దకు వచ్చి ఫత్వా అడిగారు కదా ఆయన, నేను బువానా అనే స్థలంలో జిబా చేయాలని మొక్కుకున్నాను, పూర్తి చేయాలా లేదా, జిబా చేయాలా లేదా అంటే ప్రవక్త ఏం చేశారు? వివరాన్ని కోరారు. అక్కడ ఏదైనా అజ్ఞాన కాలంలోని అజ్ఞాన కాలంలోని ఏమైనా విగ్రహాలు ఉండినవా, అక్కడ ఏదైనా ఉర్స్ జాతర పండుగ జరుగుతూ ఉండేదా, ఇలా వివరం కోరారు. ఐదో విషయం, ఎలాంటి ధార్మిక అడ్డు ఆటంకం లేనప్పుడు ప్రత్యేక చోటును మొక్కబడి మొక్కుబడి కొరకు నిర్ణయించవచ్చును. ఇప్పుడు ఆ సహాబీ అడిగారు, అయితే ప్రవక్త రెండు ప్రశ్నలు చేశారు. ఏం తెలిసింది? ధర్మపరంగా అక్కడ ఎలాంటి అడ్డంకి లేదు, ఎలాంటి ఆటంకం లేదు అని తెలిసింది. అయితే దీని ద్వారా ఒకవేళ ఎవరైనా ఇలా ధర్మపరమైన ఆటంకం లేని చోట జిబా చేయడానికి మొక్కుకుంటే అలాంటి మొక్కుబడి పూర్తి చేయవచ్చు అని తెలిసింది. జాహిలియత్ అజ్ఞాన కాలం, మూఢ విశ్వాస కాలంలో విగ్రహం ఉన్న చోట దాన్ని తర్వాత తొలగించినప్పటికీ అచ్చట జిబా చెయ్యరాదు. శ్రద్ధగా అర్థం చేసుకోండి ఈ ఆరో విషయాన్ని. ఇప్పుడు ఒక చోట మీరు జిబా చేయాలనుకుంటున్నారు, ఇప్పుడు అక్కడ ఏ విగ్రహం లేదు, అక్కడ ఏ జాతర, ఏ ఉర్స్, ఏ పండుగ జరగదు. కానీ ఇంతకుముందు కాలంలో జరిగింది అక్కడ, అలాంటి చోట ఇప్పుడు కూడా జిబా చేయకండి అని చెప్తున్నారు. అలాగే ఏడో విషయం కూడా, వారి పండుగ ఉర్స్ జాతర జరుగుతున్న స్థలం అది ఇప్పుడు జరగనప్పటికీ అక్కడ కూడా జిబా చెయ్యరాదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రశ్నించిన రెండు ప్రశ్నల ద్వారానే ఈ విషయం తెలుస్తుంది. ఎనిమిదో విషయం, ఇలాంటి స్థలాల్లో జిబా చేయుటకు మొక్కుకుంటే దానిని పూర్తి చేయకూడదు. ఒకవేళ ఎవరైనా తెలియకుండా మొక్కుకున్నాడు, ఇక మొక్కుకున్నాడు కదా మరోసారి మొక్కుకోము, కానీ ఇప్పుడు ఇంతకుముందు మొక్కుకున్నది దాన్ని పూర్తి చేద్దాము, నో, అది పాపపు మొక్కు అగును గనక దాన్ని పూర్తి చెయ్యరాదు. తొమ్మిదో విషయం, ఉద్దేశపూర్వకంగా కానప్పటికీ ముస్లింలు ముష్రికుల పండుగ, ఉర్స్, జాతరాల పోలికల నుండి జాగ్రత్త వహించాలి. అర్థమైందా? ఉద్దేశం లేకపోయినా కానీ వాళ్ళ యొక్క పోలిక ఉద్దేశం అని మన మనస్సులో లేకపోయినా వారు చేసే అటువంటి పనులు చేయకూడదు.
ఈ రోజుల్లో అల్లా హిదాయత్ ఇవ్వగాక అనేక మంది యువకులు తమ తల కటింగ్ అనేది ఏ రకంగా చేస్తున్నారు. ఎంతోమంది యువతులు, స్త్రీలు తమ యొక్క డ్రెస్సులు కానివ్వండి, సారీలు కానివ్వండి, జాకెట్లు కానివ్వండి, ఏదో ఫిలింలో చూసిన హీరోయిన్ల మాదిరిగా అన్నట్లు యువకులు హీరోల మాదిరి లాంటి షర్ట్లు అని ప్యాంట్లు అని ఈ పోలికలు ఏదైతే అవలంబిస్తున్నారో, లేదండి మేము వారి పోలిక అనే కాదు, మార్కెట్లో ఇలా దొరికింది మాకు మంచిగా అనిపించింది తెచ్చుకున్నాము. నో, అది వారికి పోలిక అవుతుంది గనక మీ ఉద్దేశం లేనప్పటికీ అలా పాటించరాదు. అలాగే ఈ హదీస్ ద్వారా తెలిసిన విషయం, అవిధేయతకు గురి చేసే మొక్కుబడి చెయ్యరాదు. అవిధేయతకు గురి చేసే మొక్కుబడి చెయ్యరాదు. ఎందుకంటే పాపం అవుతుంది. మనిషి తన శక్తికి మించిన మొక్కు కూడా చేయకూడదు. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చివరిలో నియమం తెలిపారు కదా, చివరిలో ఆ నియమం తెలిపారు. ఇక్కడ మీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఒక వ్యక్తి ఉదాహరణకు చిన్నపాటి రోజుకు వంద రెండు వందల రూపాయల కూలీ చేసుకుంటున్నాడు. అది ఒకవేళ ఆ రోజు కూలికి వెళ్ళకుంటే ఇంట్లో పస్తులు, ఇంట్లో ఉపవాసం ఉండాల్సి వస్తుంది, తినడానికి ఏమీ ఉండదు. అలాంటి పరిస్థితిలో అతడు, ఓ అల్లా, నా భార్య ఆరోగ్యం బాగలేదు కదా, బాగయ్యేది ఉంటే నేను ఓ లక్ష రూపాయలు మస్జిద్కి ఇచ్చేస్తాను రేపే. అతని వద్ద లేనే లేవు. అలాంటి మొక్కుబడి ఎలా పూర్తి, అలా ఎలా నమ్ముకుంటాడు అలాంటి మొక్కును మరి ఎలా పూర్తి చేయగలుగుతాడు? ఎవరైనా ఏదైనా ఇబ్బంది కలిగజేశారు అయితే ఇక నుండి నేను వారితో మాట్లాడను, నా తల్లిదండ్రులు నా మాట వినలేదు కనుక నేను వారికి వచ్చే నెల నుండి ఖర్చులు పంపను. ఈ విధంగా పాపపు మొక్కుబడులు కూడా, అల్లా విధేయతకు గురి చేసేటువంటి మొక్కుబడులు కూడా పూర్తి చేయకూడదు. ఇక ఇక్కడి వరకు షేఖ్ మహమ్మద్ బిన్ అబ్దుల్ వహాబ్ రహమహుల్లా వారి ఈ అధ్యాయంలోని మాటలు పూర్తి అయ్యాయి. దాని యొక్క వివరంలో షేఖ్ అబ్దుల్ రహమాన్ సాది రహమహుల్లా తాత్పర్యంలో ఏం చెప్తున్నారో శ్రద్ధగా వినండి. దీనికి ముందు అధ్యాయం అంటే పైన మనం ఇంతకుముందు చదివాము కదా, పదవ అధ్యాయం, అల్లా ఏతుల కొరకు జివా బలిదానం. దీనికి ముందు అధ్యాయం వెంటనే ఈ అధ్యాయాన్ని ప్రస్తావించడంలో ఉత్తమమైన ఔచిత్యం ఉంది. పదవ అధ్యాయం ఇది. పదకొండవ అధ్యాయం ఏంటి ఇప్పుడు మనం చదివింది? అల్లా ఏతరుల కొరకు జిబా చేయబడే చోట అల్లా కొరకు కూడా జిబా చేయరాదు. ఈ పదవ అధ్యాయం వెంటనే పదకొండవ ఈ అధ్యాయాన్ని పేర్కొనడంలో, తీసుకురావడంలో ఔచిత్యం ఉంది. ఏంటి అది? మొదటిది షిర్క్ అక్బర్. ఈ పదవ అధ్యాయం అల్లా ఇతరుల కొరకు జిబా చేయడం ఏంటి? షిర్క్ అక్బర్. అయితే ఇది దానికి వసీలా, మార్గం, సాధనం. అల్లా ఇతరుల కొరకు జిబా చేయడం షిర్క్ అక్బర్ అవుతుంది. అల్లా ఏతరుల కొరకు జిబా చెయ్యబడే చోట అల్లా కొరకు జిబా చెయ్యడం ఆ పెద్ద షిర్కుకు ఒక సాధనం మాదిరిగా అయిపోతుంది. అందుకొరకే ఎక్కడైతే అవిశ్వాసులు, ముష్రికులు తమ దేవతల గురించి, ఔలియాల గురించి వారి యొక్క సాన్నిధ్యం పొందాలన్నటువంటి ఉద్దేశంతో అల్లాతో షిర్క్ చేస్తూ వారి కొరకు జిబా చేస్తారో అవి షిర్క్ యొక్క చిహ్నాలు, గుర్తులు అయ్యాయి గనక అక్కడ ఎవరైనా ముస్లిం జిబా చేస్తే అతని ఉద్దేశం అల్లాహ్ కొరకే ఉన్నప్పటికీ అది బాహ్యంగా వారి విధంగానే ఏర్పడుతుంది. అంటే చూసే వాళ్లకు అల్లా ఏతరులకు చేస్తున్నట్లే ఏర్పడుతుంది. ఇలా బాహ్య రూపంలో వారికి పోలిన పనులు చేస్తే చివరికి ఆంతర్యం కూడా ఒకటి అయిపోయే భయం ఉంటుంది. మరి ఈ రోజుల్లో అయిపోయినట్లే కనబడుతుంది. అందుకే ఇస్లాం వారి అంటే అవిశ్వాసుల, ముష్రికుల పోలికల నుండి దూరం ఉండాలని హెచ్చరించింది. అది వారి పండుగలు, వారి లాంటి కార్యాలు, వారి లాంటి దుస్తులు, ఇంకా వారికి ప్రత్యేకించిన ప్రతి దానితో ముస్లిం దూరం ఉండాలి. వాస్తవానికి ఇది వారిలో కలిసిపోవుటకు ఒక సాధనంగా మారుతుంది. ముష్రికులు అల్లాహేతరులకు సజదా చేసే సమయంలో ముస్లింలు నఫిల్ నమాజు చేయటం నివారించబడింది. ఈ నివారణ వచ్చింది వారి పోలిక నుండి దూరం ఉంచుటకే. ఈ చివరి విషయం అర్థమైందా మీకు? సర్వసామాన్యంగా మనం వింటూ ఉంటాము కదా, సూర్యోదయం సందర్భంలో సూర్యోదయం సందర్భంలో మనం నమాజు చేయరాదు. అలాగే సూర్యాస్తమయ సందర్భంలో కూడా నమాజు చేయరాదు. ఈ సూర్యోదయం మరియు సూర్యాస్తమయం సందర్భంలో ఎందుకు చేయరాదు నమాజ్? మనమైతే నమాజ్ అల్లా కొరకే చేస్తున్నాము కదా. కానీ అదే సమయంలో ముష్రికులు శైతాన్ కొరకు, సూర్యుని కొరకు సజదాలు చేస్తారు. కనుక మనల్ని కూడా నివారించడం జరిగింది, పోలిక జరగవద్దు అని. వాస్తవానికి మన నియత్ అది కాదు కదా.